Hello friends, welcome to our special program G K Insights. Friends, మన బడ్జెట్ అయ్యి పోయింది. ఈ బడ్జెట్ లో చెప్పుకోదగ్గ అంశాలంటూ ఏమీ లేవు ఫ్రెండ్స్. వెరీ ఇంపార్టెంట్ నోట్స్ అనుకున్నవి. ఒకప్పుడు బడ్జెట్ అంటే మనకి మూడు నెలలకు ముందు, మూడు నెలల తర్వాత కూడా ఇంపాక్ట్లు కనపడి, ఆ బడ్జెట్ వల్ల ఉదయాన్నే వచ్చి కూర్చొని సాయంత్రం దాకా చాలా ఇన్ఫర్మేషన్స్ ని కలెక్ట్ చేసుకుని ట్రేడ్ చేసేవాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. ఎవ్రీడే వాలటాలిటీ. ఈ బడ్జెట్ వలన ఈ పలానా stock ten percent thirty percent వరకు పెరుగుతుంది వచ్చే త్రీ మంత్స్ లో కావచ్చు, ఫైవ్ మంత్స్ లో కావచ్చు అనుకోవడానికి పెద్దగా ఏమీ లేవు. అదేవిధంగా పడిపోతాయి అనుకోవడానికి లేవు. ఎందుకంటే దాని యొక్క సెషన్, దాని యొక్క రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. టెన్ ఇయర్స్ బ్యాక్ అండి, ఒక ఇన్వెస్టర్ అంటే ఏదైనా ఒక స్టాక్ ఉంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పాటు అట్టు పెట్టుకునే వారు కూడా ఉన్నారు. ఇప్పుడు every day minimum three percent, five percent, ten percent పైన కూడా అప్ అండ్ డౌన్ అవుతుంది ఎవ్రీ డే. కరుడు గట్టిన ఇన్వెస్టర్స్ కూడా అండి స్వింగ్ ట్రేడింగ్ కి పొజిషనల్ ట్రేడర్ గా ఈ మార్కెట్లు మార్చేసినాయి. మనం కూడా కరెంట్ ట్రెండ్స్ కి తగినట్లుగా మన పాలసీస్, ప్రోగ్రామ్స్, స్ట్రాటజీస్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. గత సెప్టెంబర్ నుండి నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ చూస్తే ఫ్రెండ్స్ ట్వెల్వ్ పర్సెంట్ పైగా తగ్గడం జరిగింది కదా. జస్ట్ వన్ మంత్ లో B S E small cap index ten percent and mid cap లో కూడా టెన్ పర్సెంట్ పైన పడిపోయి ఉన్నాయండి. Mid and small cap stocks లో మాత్రం more than twenty percent thirty percent పడ్డాయి. బట్ ఫ్యూ స్టాక్స్ లో అయితే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పట్టడం కూడా మనం చూసాం. ఇప్పుడున్న పాపులేషన్ కి, ఇంటర్నెట్ డేటా ట్రెండ్స్ కి, కన్జంప్షన్ కి, టెక్నాలజీ చేంజెస్ కి, పీపుల్ యొక్క అభిరుచులకి ట్రెండ్స్ మినిట్స్ లోకి వచ్చేసినాయి అండి. అంటే within five minutes, fifteen minutes, one hour లో స్టాక్ యొక్క రేంజ్లు త్రీ పర్సెంట్ నుంచి మోర్ దాన్ ఫైవ్ పర్సెంట్ కి అప్ అండ్ అనే పరిస్థితులకి మన మార్కెట్ వచ్చేసినాయండి. సో దీనికి తగినట్లుగా మనం కూడా మన యాటిట్యూడ్, స్ట్రాటజీస్ చేంజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రీసెంట్ గా స్మాల్ క్యాప్ లో అండ్ ఎస్ఎంఈ గ్రూప్ లో కూడా ఉన్న ఫ్యూ స్టాక్స్ అండి బాగా తగ్గిపోయి ఉన్నాయి. వాటి యొక్క ఫండమెంటల్ డేటా ప్లస్ ఆపర్చునిటీస్ ని మనం ఒకసారి చెక్ చేద్దాం. మన మొదటి కంపెనీ నిధి గ్రానైట్స్ అండి. ఈ కంపెనీ వచ్చేసరికి granites and marble slabs, sand stone and lime stone products ని మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ట్రేడింగ్ బిజినెస్ లో కూడా ఉందండి. వీటితో పాటు paper and paper boards, garments, construction materials. Very interesting point, share trading, mutual fund business లో కూడా ఈ కంపెనీ ఎంగేజ్ అయి ఉందండి. ఈ కంపెనీ కరెంట్ మార్కెట్ ఇప్పుడు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫేస్ వాల్యూ అయితే టెన్ రూపీస్. మార్కెట్ క్యాపిటలైజేషన్ చూడండి, వెరీ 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 లో అండి, hundred and eight crores. Book value eighteen rupees fifty paisa, E P S two rupees ninety nine paisa, stock P E forty five point two అంటే industry P E thirty one point seven ఉంది. Return on equity six point one nine percent, return on capital employed nine point four four percent, operating profit margin four point nine five percent, intrinsic value eighty five rupees twenty paisa. Debt అయితే త్రీ పాయింట్ నైన్ క్రోర్ ఉంది. Promoter holding sixty six point eight percent ఉంది. ఈ స్టాక్ ఫిఫ్టీ టూ వీక్స్ అయిన నుండి forty six point five percent పట్టడం జరిగిందండి. నెక్స్ట్ స్టాక్ ఓలా ఎలక్ట్రికల్ మనందరికీ బాగా సుపరిచితం. ఇండియా సివి ఎలక్ట్రికల్ వెహికల్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ గా కొనసాగుతుంది. ఇది ఓలా క్యాబ్స్ యొక్క సబ్సిడరీ అండి. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుంది. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు సెవెంటీ ఫోర్ ట్వంటీ పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. Face value ten rupees, market capitalization thirty two thousand seven ninety crore గా ఉంది. Book value fourteen rupees ninety paisa. E P S minus అండి, eight rupees ten paisa minus లో ఉంది. స్టాక్ పిఈ జీరో, ఎందుకంటే ఈపీఎస్ మైనస్ కాబట్టి. ఇండస్ట్రీ పిఈ అయితే ఫార్టీ ఎయిట్ ఉంది. And R O C E minus thirty two point one percent, operating profit margin of course minus twenty five point three percent. Debt అయితే three thousand three hundred fifty five crore ఉందండి. ప్రమోటర్ దగ్గర thirty six point eight percent ఉంది. ఈ stock fifty two weeks high నుండి fifty two point eight percent తగ్గిందండి. Next stock Pentokey Organs India అండి. ఈ కంపెనీ వచ్చేసరికి అండి specializing in manufacturing and trading organic chemicals. Face value అయితే ten rupees and market capitalization twenty six crores గా ఉందండి. బుక్ వాల్యూ ఫిఫ్టీన్ రూపీస్ గా ఉంది. అండ్ ఈపీఎస్ ఫార్టీ పైసా ఉంది. Stock P E hundred and four ఉంటే industry P E thirty two point six ఉంది. Return on equity nine point eight six, R O C E ten point one percent ఉంది. Operating minus one fourteen percent. Intrinsic value seven rupees twelve paisa ఉందండి. డెట్ జీరో. ప్రమోటర్ దగ్గర సెవెంటీ త్రీ పర్సెంట్ లాక్ అయిపోయి ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ అయినండి ఈ stock forty nine point seven percent పడి ఉంది. కరెంట్ మార్కెట్ లో forty one rupees fifty paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ ఫోనోబాక్స్ రీటైల్ అండి. ఇది ఎస్ఎంఈ కేటగిరీ. ఈ కంపెనీ వచ్చేసరికి మన గుజరాత్ కేంద్రంగా పనిచేస్తుందండి. Multi branded retail consumer electronic segment లో ఉంది. ఈ మన smart phones and accessories brands అండి, Vivo, Apple, Samsung, Oppo, Realme, Nokia, Narzo, Redmi, Motorola వంటి వాటిని డీలింగ్ చేస్తూ ఉంటుంది. వీరికి థర్టీ ఫైవ్ ఓన్ స్టోర్స్ కలిగి ఉందండి. పోకో మోడల్ పద్ధతిలో వన్ ఫిఫ్టీ స్టోర్స్ కూడా రన్ చేస్తుంది. Company face value ten rupees గా ఉంది. Market capitalization one ten crore అండి. Book value thirty rupees ninety paisa, E P S three rupees fifty one paisa. Dividend లేదండి. Stock P E thirty point five ఉంటే industry P E forty eight point nine ఉంది. R O E twenty one point three percent, R O C E forty one point two percent, operating profit margin one point nine percent. Intrinsic value very interesting two forty five rupees ఉందండి. డెట్ అయితే టూ పాయింట్ త్రీ క్రోర్ ఉంది. ప్రమోటర్ దగ్గర కూడా వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి, seventy one point six percent ఉంది. ఈ stock fifty two weeks high నుండి ఫిఫ్టీ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉందండి. చెప్పుకున్నాం కదా, ఇది ఎస్ఎంఈ కేటగిరీలో ఉంది. వెరీ లీన్ గా అవుతా ఉంటాయి అండ్ లార్జ్ సైజ్ లో కూడా అవుతా ఉంటాయి. సో వెరీ కేర్ఫుల్ గా ఉండి ఇలాంటి విషయాల్లో. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు హండ్రెడ్ అండ్ సిక్స్ నైన్టీ పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. నెక్స్ట్ స్టాక్ అండ్ మన ఆంధ్ర సిమెంట్ అండి. మనందరూ సుపరిచితం, well established Andhra based cement manufacturing company. వీరికి two major cement productions plants కలిగి ఉండి, ఒకటి దుర్గా సిమెంట్ వర్క్స్, ఒకటి దాచేపల్లి, రెండోది విశాఖ సిమెంట్ వర్క్స్ ఇన్ విశాఖపట్నం అండి. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు ఇది సెవెంటీ రూపీస్ ఫిఫ్టీ పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. దీని face value ten rupees, market capitalization six fifty seven crore, book value twenty five rupees ninety paisa, E P S minus thirteen point one, dividend yield లేదండి. Stock P E zero of course, industry P E మాత్రం ఫార్టీ సెవెన్ ఉంది. Return equity minus twenty seven percent, R O C E minus six point three three percent, operating profit margin to minus ten point three percent. Debt అయితే సిక్స్ నైన్టీ ఎయిట్ క్రోర్ ఉందండి. పాయింట్ this note, promoter దగ్గర నైన్టీ పర్సెంట్ ఉంది. స్టాక్ అయితే ఫిఫ్టీ టూ వీక్స్ నుంచి forty three point seven percent ఉందండి. ఈ ఫైవ్ కంపెనీస్ ఫ్రెండ్స్ ఒక ఓలా ఎలక్ట్రిక్ తప్ప మిగిలినవన్నీ కూడాను చాలా చాలా మా లో మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న కంపెనీలు అండి. ఫిఫ్టీ టూ వీక్స్ నుండి మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ అయితే డౌన్ అవడం జరిగింది. Promoter holding more than fifty percent కలిగి ఉన్నాయి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ సాటిస్ఫైడ్ గా లేదు. Debt, market capitalization and R O C E, R O E and dividend yield విషయంలో సాటిస్ఫాక్టరీగా లేదు. సో ఈ కంపెనీల విషయంలో మనం చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఇవన్నీ కూడాను హై రిస్క్ హై రివార్డ్ స్ట్రాటజీకి మాత్రమే ఉపయోగపడతాయి. సో కేర్ఫుల్ గా ఉండండి. ఒకవేళ ఇలాంటి కంపెనీలు మనం పెట్టుకోవాలనుకుంటే వీటిని less than five percent allocation లో, ఆ ఫైవ్ పర్సెంట్ లో కూడా మనం ఎన్నైతే కంపెనీలు తెచ్చుకుంటామో అదంతా మళ్ళీ ఫైవ్ పర్సెంట్ మించకుండా ఇలాంటి కంపెనీలు కొనుక్కునే ప్రయత్నం చేయాలి. ఓన్లీ వీటిలో ఏంటంటే ఫిఫ్టీ టూ వీక్స్ అయిన నుండి more than forty fifty percent పడటం ఒక్కటే ఆపర్చునిటీ. వీటిలో హై రిస్క్ ఉంటుంది, కొంచెం గమనించుకోగలరు ఫ్రెండ్స్. ఇది ఈ రోజు మన స్మాల్ క్యాప్ స్టాక్స్ విషయాలు. Thanks for watching. Have a good day.